ఇక B R S working president K T R Ignition twenty twenty five సమ్మిట్లో పాల్గొన్నారు సార్. రాహుల్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ తీవ్రంగా ఫెయిల్ అయ్యారు అండ్ రాహుల్ కు దేశ భవిష్యత్తుపై విజన్ లేదు, ప్రతిపక్ష కూటమికి రాహుల్ గాంధీ గుదిబండలా తయారయ్యారు అని చెప్పి, అండ్ ప్రధాని మోదీకి అతిపెద్ద బలం కాంగ్రెస్ నేత రాహుల్ అంటూ ఉన్నారు సార్ కేటీఆర్. ఒకసారి అబ్బాయి ప్లే చేయండి.
Congress in my state and B J P in my state. And then when it comes to uh, union politics or politics in Delhi, we are asked to pick sides. We are asked to pick, you know, whether you want to battle Congress or B J P. Now, my point is, if I'm fighting Congress in the state and B J P in Delhi, I'm still opposition eff- effectively. But what went wrong, if you ask me, like you said, uh, you know, with respect to B J P and the opposition, I'd say Congress is the largest party today in the opposition. They've failed to enthuse people, they failed to modernize, they failed to organize, then they failed to present a credible alternative uh, nationally. That's beyond doubt. And that is why B J P is getting away with without any serious scrutiny. B J P is able to, you know, win election after election because the biggest asset of Prime Minister Modi, if you ask me, is Mister Rahul Gandhi himself. That is, that is the reality. You can see.
Sir, మోదీకి అతిపెద్ద అసెట్ రాహుల్ గాంధీ అంటూ ఉన్నారు సార్. రాహుల్ అసమర్థతే మోదీకి ప్లస్ అయిందా?
అంటే అది ఇప్పుడు వాస్తవం కదా, కాంగ్రెస్ పార్టీ వైఫల్యమే కదా బీజేపీ పెరుగుదలకు కారణం, కాదని ఎవరు అనగలరు? రాహుల్ గాంధీ సక్సెసా ఫెయిల్యూరా, that the next question. ఒక రాహుల్ గాంధీని మనం టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. But the fact that Congress is failed. Congress fail అయింది కనుక బీజేపీ పెరిగింది. కాంగ్రెస్ ఫెయిల్ అయితే ఫెయిల్ కావద్దు, బీజేపీ ఎందుకు పెరుగుతుంది? మీరు కాంగ్రెస్ బలపడప్పుడల్లా బీజేపీ దెబ్బతిన్నది కదా. భారతదేశంలో రెండు వందల సీట్లలో ఇప్పటికీ డైరెక్ట్ ఫైట్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీయే. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్న చోటల్లా బీజేపీకి సక్సెస్ రేట్, స్ట్రైక్ రేట్ ఎక్కువ. ఇది that is based on fact. K T R చెప్పింది ఏమి ఆయన ఫిక్షన్ కాదు, ఆయన సొంత అభిప్రాయం ఏం కాదు. That is a fact of elections డేటాను అనాలిసిస్ చేయండి. కా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్న చోట బీజేపీ స్ట్రైక్ రేట్ చాలా ఎక్కువ. దానికి రాహుల్ గాంధీని తప్పందామా, కాంగ్రెస్ పార్టీని తప్పందామా అనేది నెక్స్ట్ క్వశ్చన్. ఇప్పుడు తెలంగాణలో మరి రాహుల్ గాంధీ కాంగ్రెస్ గెలిపించాలని కేటీఆర్ అంగీకరించాలి కదా. సో రాహుల్ గాంధీ సమర్థత వల్లనే కేసీఆర్ ఓడిపోయాడు, కేసీఆర్ అసమర్థత వల్లనే బీఆర్ఎస్ ఓడిపోయిందని అని అంగీకరిస్తాడా? లీడర్ పాత్ర ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు రాహుల్ గాంధీ గెలిపించాడు తెలంగాణలో కాంగ్రెస్ను, కేసీఆర్ బీఆర్ఎస్ను ఓడించాడు అంటే కేటీఆర్ ఒప్పుకుంటాడా? సో మన కేసీఆర్ అసమర్థత వల్లనే కదా రాహుల్ గాంధీ ఇక్కడ గెలిచింది. అంటే మన దేశంలో రాహుల్ గాంధీ వల్లనే బీజేపీ గెలిచింది అంటే తెలంగాణలో రాహుల్ గాంధీ వల్ల కేసీఆర్ ఓడిపోయాడని కూడా ఒప్పుకోవాలి. అంటే fight between Rahul Gandhi and కేసీఆర్లో రాహుల్ గాంధీ గెలిచాడని కేటీఆర్ ఒప్పుకోవాలి కదా. అందువల్ల మనము లీడర్ యొక్క పాత్ర ఉండదు అని అంటలేదు, ఖచ్చితంగా లీడర్ పాత్ర ఉంటుంది. రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీకి మధ్య చాలా పెద్ద గ్యాప్ ఉంది, అనుమానం లేదు. ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్ మూడో the nation survey of India Today ప్రకారం కూడా రాహుల్ గాంధీ ఇమేజ్ ఒక ఫైవ్ పర్సెంట్ పెరిగింది, మోడీ ఇమేజ్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. స్టిల్ మోడీ రాహుల్ గాంధీల మధ్య గ్యాప్ అయితే భారీగా ఉన్నది. That is the reality. So Modi versus Rahul Gandhi అన్నప్పుడల్లా మోడీకి అడ్వాంటేజ్ ఉంటుంది, అది అది డౌట్ లేదు. కేటీఆర్ అన్నది కరెక్ట్. మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ అన్నప్పుడల్లా కే బీజేపీ మోడీకి అడ్వాంటేజ్ ఉంటుంది. మోడీ వర్సెస్ మమత, మోడీ వర్సెస్ మీకు ఇతర నాయకులు అన్నప్పుడు ఛాలెంజ్ ఎదురవుతుంది. అందువల్లనే మీ కాంగ్రెస్ పార్టీ కూడా కర్ణాటకలో, మీకు తెలంగాణలో మా పార్టీ రాష్ట్ర స్థాయి నేతల్ని ముందు పెట్టి వాళ్ళు వెనకాలండి సమర్థించారు. సో అందువల్ల Rahul Gandhi the strength, Rahul Gandhi the weakness for the Congress. రెండు, Rahul Gandhi is liability, Rahul Gandhi is an asset. So అందులో అనుమానం లేదు. రాహుల్ గాంధీ కాస్త ఇంప్రూవ్ అయ్యాడు కనుకనే మీకు రాహుల్ గాంధీ ఇమేజ్ ఇంప్రూవ్ అయింది కనుకనే మోడీ ఇమేజ్ తగ్గింది కదా. అందుకే మీరు గమనించండి, రాయబరేలీలో రాహుల్ గాంధీకి నాలుగు లక్షల మెజార్టీ వచ్చింది. మీకు అమేథీలో రాహుల్ గాంధీ తమ అనుచరుణ్ణి పెట్టి గెలిపించుకోగలిగాడు. వారణాసిలో నరేంద్ర మోడీ బలం లక్ష లక్ష ఓట్లకే మెజార్టీ పడిపోయింది కదా. మీకు రాహుల్ గాంధీ వల్లనే కదా కాంగ్రెస్ పార్టీ నలభై తొమ్మిది నుంచి తొంభై తొమ్మిదికి వచ్చి లీడర్ ఆఫ్ the opposition అయ్యాడు. బీజేపీది త్రీ not three నుంచి టూ ఫార్టీకి పడిపోయింది కదా. That credit also we should give it Rahul Gandhi కదా. మన డెఫినెట్గా మోడీ రాహుల్ మధ్య బీజేపీకి రాహుల్ గాంధీ మోడీని మించిన నాయకుడు కాకపోవడం బీజేపీకి అడ్వాంటేజ్గా మారుతుంది. అందుకే బీహార్ నుంచి ప్రతి రాష్ట్రంలో కూడా మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ అనే నరేటివ్ నడపాలనేది బీజేపీ యత్నం. ఎందుకంటే బీజేపీకి తెలుసు మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ అన్నప్పుడు క్లియర్గా మోడీకి అడ్వాంటేజ్ వస్తుంది. సో అది కేటీఆర్ అన్న ఎనాలిసిస్ కరెక్ట్. దేశంలో కాంగ్రెస్ వైఫల్యమే బీజేపీ పెరుగుదలకు కారణము. Rahul Gandhi image Modi image match చేయకపోవడం వల్ల కూడా మోడీకి అడ్వాంటేజ్ అవుతుంది, అంతవరకు డిస్ప్యూట్ లేదు. కానీ ఒక లీడర్నే మనం మనం టార్గెట్ చేసి అతని వల్లనే అయింది అంటే బీఆర్ఎస్ ఓటమి కూడా కేసీఆర్ కారణం అని కేటీఆర్ ఒప్పుకోడు కదా. అందువల్ల లీడర్ యాజ్ ఎ రోల్, మంచికైనా చెడుకైనా లీడర్కు పాత్ర ఉంటుంది. కానీ ప్రతిదానికి ఒక వ్యక్తినే టార్గెట్ చేయడం, ఒక గెలిచినప్పుడు ఆ వ్యక్తికే క్రెడిట్ ఇవ్వడం రెండు తప్పు. గెలిచినా ఓడినా ఆ లీడర్, పార్టీ, అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఒక ఫ్యాక్టర్ ఉండదు. అది గెలిచినప్పుడైనా అదే చెప్పాను, ఓడినప్పుడైనా అదే చెప్పాను. బట్ ఆ భారతదేశంలో కాంగ్రెస్ రివైవ్ కాకుండా బీజేపీని ఓడించడం సాధ్యం కాదు. అది రియాలిటీ కదా, it's a fact of life. ఎందుకంటే ఇప్పటికీ కూడా ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట బీజేపీ వల్నరబుల్, కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్న చోట బీజేపీ బ్రహ్మాండం గెలుస్తుంది. బీహార్లో కూడా మీరు చూడండి, పూరెస్ట్ పర్ఫార్మెన్స్ అనేది కాంగ్రెసే కదా. మీకు కాంగ్రెస్కి ఆరు సీట్లు వచ్చాయి, లెఫ్ట్కి ఐదు సీట్లు వచ్చాయి, ఎంఐఎం కూడా ఐదు సీట్లు వచ్చాయి. మరి కాంగ్రెస్ వీక్నెస్ బీహార్లో కూటమిని దెబ్బతీసింది కదా. అందువల్ల ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ లేకుండా ప్రాంతీయ పార్టీలు బీజేపీని ఓడించలేవు. కాంగ్రెస్ రివైవ్ కాకుండా బీజేపీని ఓడించడం సాధ్యమే కాదు. అందువల్ల కాంగ్రెస్ వైఫల్యమే బీజేపీ స్థాయిలో ఉండటానికి కారణం. మీరు కాంగ్రెస్ పుంజుకుంది నలభై తొమ్మిది తొంభై తొమ్మిది, బీజేపీ తగ్గింది ఆటోమేటిక్గా త్రీ not three నుంచి టూ ఫార్టీ. అందువల్ల కేటీఆర్ అనేది ఫ్యాక్చువల్లీ ట్రూ కదా.